Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉండాలి అని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఇంకా వేరే వాళ్ళు కూడా చూసే అవకాశం ఉంటుంది. పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే స్క్రీన్ పైన నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. అలాగే ఇది మ్యారేజ్ అయిన వాళ్ళు, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళైనా కూడా చూడవచ్చు. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. ఈరోజు రీడింగ్ ఏంటంటే మీ person ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవచ్చు. అలాగే ప్రజెంట్ మీరు ఎలా ఉన్నారు అనేది కూడా తెలుసుకోవచ్చు. ఈరోజు రీడింగ్ మీ person మీరు ప్రజెంట్ సిచ్యువేషన్, మీ పర్సన్ది మీది ప్రజెంట్ సిచ్యువేషన్ ఏ విధంగా ఉంది అనేది తెలుసుకోవచ్చు. Heart break situation. Okay, present మీ person సిచ్యువేషన్ ఏదైతే ఉందో అదంతా ఎండ్ చేయాలి, తన లైఫ్ అనేది మళ్ళీ న్యూ బిగినింగ్ చేసుకోవాలి అని చెప్పి ఈ వ్యక్తి అయితే అనుకుంటున్నారనమాట. ఓకే, రీసెంట్ పాస్ట్లో ఎవరు రిలేషన్ అయితే బ్రేకప్ చేశారో ఇక్కడ వాళ్ళతో మళ్ళీ రిలేషన్లోకి వెళ్ళాలి అని వెయిటింగ్ చేస్తున్నట్టున్నారు. Okay, Ten of Cups, Five of Pentacles, Page of Cups, Two of Pentacles, Wheel of Fortune, the Magician, the Star, Five of Swords, the Devil energy, Two of Swords, Ten of Swords, King of Wands, Ace of Swords. Okay, bottom of the deck, Ace of Pentacles, Queen of Swords.
ప్రీవియస్లో మీ person మీ రిలేషన్ విషయంలో నమ్మక ద్రోహం అనేది చేశారనమాట. అంటే నమ్మించి మోసం చేశారు. ఇక్కడ ఫ్యామిలీ గురించి కూడా మనకైతే తెలుస్తుంది. ఇక్కడ మనీ మైండెడ్ అనమాట మీ person అయితే. మనీ గురించి మీపై ఆధారపడ్డారు. పేజ్ ఆఫ్ పెంటికల్స్ అంటే ఎక్కువగా మీరు ప్రీవియస్లో మీ పర్సన్కి మనీ కూడా ఇన్వెస్ట్ చేశారనమాట. బట్ తర్వాత మీ person ఏంటంటే తన ఫ్యామిలీ మిమ్మల్ని యాక్సెప్ట్ చేయదని, లేదంటే తనది డబుల్ ఎనర్జీ కదా, అంటే ఇల్లీగల్ రిలేషన్స్ ఉండడం కానీ, అంటే మీరు కాకుండా తన లైఫ్లో వేరే person ఉండడం కానీ, లేదంటే మీరు ఉండగా వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ, అంటే అట్రాక్షన్ అనమాట. అంటే ఎవరికైనా కూడా ఈ వ్యక్తి అనేది అట్రాక్షన్ అయిపోతారు. ఎవరి లైఫ్లోకైనా కూడా ఈజీగా వెళ్తారనమాట. తన అవసరాలు ఏవైతే ఉన్నాయో అవి మనీ పరంగా అవ్వచ్చు, మరి ఏ రకంగా అయినా కూడా తన అవసరాలకి ఎమోషనల్గా ఎదుటి వాళ్ళని యూజ్ చేసుకుంటారనమాట ఈ వ్యక్తి. ఆ విధంగానే మిమ్మల్ని ప్రీవియస్లో నమ్మించి మో మోసం చేశారు, నమ్మక ద్రోహం అనేది మీకు చేశారనమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే కొన్ని బ్యాడ్ వ్యసనాలు కూడా ఈ వ్యక్తికి అయితే ఉన్నాయి. ఆ విధంగా మీ రిలేషన్ విషయంలో ఈ వ్యక్తి ఏంటంటే తన స్వార్థం చూసుకుని ఇక్కడ మనకి మనీ పరంగానే మీ నుంచి అయితే వాకౌట్ అయిపోయారు. అంటే ఇక్కడ తను ఆశించింది ఏదైతే ఉందో అది మీ నుంచి ఇంకా తనకి దొరకదు, అలాగే తన ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు. ఈ విధంగా ఈ వ్యక్తి అయితే ఆలోచించి మీ నుంచి మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఈ వ్యక్తి ఏంటంటే మీ నుంచి వాకౌట్ అయిపోయారు. బట్ ప్రీవియస్లో మీరైతే మీ person విషయంలో చాలా బెండ్ అయి ఉన్నారనమాట. అంటే మీ person మీ లైఫ్లో ఉంటేనే మీ లైఫ్ అనేది చేంజ్ అవుతుంది, మీ లైఫ్లో ఒక మ్యాజిక్ అనేది ఉంటుంది. మీరు ఏదైతే మీ లైఫ్లో ఎక్స్పెక్ట్ చేశారో అవన్నీ కూడా మీ person వల్లే మీకు అవి దొరుకుతాయి. ఈ విధంగా అయితే మీరు అనుకున్నారనమాట ప్రీవియస్లోని. అంటే మీ పర్సనే మీ లైఫ్ అనేది చేంజ్ చేయగలరు, తను ఉంటేనే మీ లైఫ్ హ్యాపీగా ఉంటుంది. ఈ విధంగా మీలో మీరే అనుకుని ఈ వ్యక్తికి పూర్తిగా బెండ్ అయిపోయారనమాట. అంటే ఒక రకంగా చెప్పాలి అంటే ఇక్కడ ఇన్మెచ్యూర్డ్ మైండ్ సెట్ అనమాట. అంటే మీ గురించి మీరు ఆలోచించకుండా పూర్తిగా మీ person గురించి ఆలోచనలో వెళ్ళిపోవడం కానీ, తన గురించి ఆలోచించడం కానీ, twenty four by seven me person ఆలోచనలే మీకు ఉండడం కానీ, తన రిలేషన్ విషయంలో మీకు ఎటువంటి నిర్ణయం అనేది చెప్తారు, కమిట్మెంట్ ఇస్తారా, స్టెబిలిటీ ఇస్తారా లేదా, ఈ విధంగా మీలో మీరే ఓవర్గా థింక్ చేశారనమాట ప్రీవియస్లోని. ఒక రకంగా చెప్పాలి అంటే మీరు మేనిఫెస్ట్ చేసుకున్నారు, మీ ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని బ్యాలెన్స్ చేసుకోలేకపోయారనమాట. మీ రిలేషన్ విషయంలో మీకు ఒక కమిట్మెంట్ అనేది రావాలి, మీ person మిమ్మల్ని అర్థం చేసుకోవాలి అని చెప్పి మీరు ఎప్పటికప్పుడే మీ పర్సన్కి మీరు తగ్గుతూ వచ్చారు అన్ని రకాలుగా కూడా ప్రాధేయపడుతూ. అంటే మీ person మిమ్మల్ని ఎంత దూరం పెట్టినా, మిమ్మల్ని ఎంత కన్ఫ్యూజనెస్లో వదిలేసినా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా, కళ్ళకి గంతలు కట్టి ఏ విధంగా అయితే ఉన్నారో సేమ్ మిమ్మల్ని కూడా ఈ విధంగానే ఒక చీకటి ప్రపంచంలో వదిలేసి మీ చుట్టూ ఏం జరుగుతుందో కూడా మీరు తెలుసుకోలేనంతగా మిమ్మల్ని ఉంచి తన మాయ మాటలతో మిమ్మల్ని నమ్మించి మిమ్మల్ని అయితే ప్రీవియస్లో అయితే తన అవసరాలకి యూజ్ చేసుకున్నారనమాట. ఇక్కడ మీ person ఏంటంటే మనీ మైండెడ్ కదా, తన అవసరాలకి ఎవరిపైన అయినా కూడా ఆధారపడతారనమాట ఈ వ్యక్తి. బట్ ఆ విధంగానే మిమ్మల్ని యూజ్ చేసుకుని మిమ్మల్ని కన్ఫ్యూజ్నెస్లో వదిలేశారు మీ రిలేషన్ విషయంలోని. ఒక రకంగా చెప్పాలి అంటే మీ రిలేషన్ విషయంలో మీరు చాలా ప్రాధేయపడి మీ person గురించి మీ పర్సన్ని అడగడం కానీ, లేదంటే తన్ని కమిట్మెంట్ ఇవ్వమని, అంటే ఒక రకంగా చెప్పాలి అంటే మీరు మీ person అయితే చాలా ప్రాధేయపడ్డారనమాట. తను కమిట్మెంట్ ఇవ్వమని చెప్పి, లేదంటే మీ రిలేషన్కి స్టెబిలిటీ తీసుకురమ్మని చెప్పి. అంటే మీ పర్సన్ది తప్పు అయినా కూడా మీరే మీ person దగ్గరికి వెళ్ళి మీరే క్షమించమని అడిగి, అంటే మీ తప్పే అని చెప్పి మీరు ఒప్పుకుని మీరే క్షమించమని చెప్పి మీ person అయితే అడిగేవారనమాట. అంటే మీరు ఎమోషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని బ్యాలెన్స్ చేసుకోలేక, అంటే మీ పర్సన్ని దూరం చేసుకోలేక, తన నుండి మీరు దూరంగా ఉండలేక, తనతో మాట్లాడకుండా ఉండలేక, ఈ విధంగా మీలో మీరే బ్యాలెన్స్ చేసుకోలేకపోయేవారు అనమాట ఆ ఎమోషన్స్ని. దానివల్ల మీరు మీ person ఏ రకంగా మీ విషయంలో బిహేవియర్ చేసినా, అంటే ఈ విధంగా నమ్మక ద్రోహం ఈ విధంగా చేసినా కూడా మీరైతే మీ person విషయంలో ఈ విధంగానే అయితేనే ఉండేవారు. పేజ్ ఆఫ్ కప్స్ అంటే ఒకవైపు మీరు చేస్తుంది కరెక్ట్ కాదు, మీరు మీ పర్సన్ని ప్రాధేయపడి అడగడం కరెక్ట్ కాదు, ఎందుకంటే తను మీ రిలేషన్కి కమిట్మెంట్ అనేది ఇవ్వట్లేదు. బట్ మీరైతే ఇస్తారా లేదా అని చెప్పి మీరు అడగడం కరెక్ట్ కాదన్న విషయం మీకు తెలిసి కూడా, ఎందుకంటే ఆ వ్యక్తి నుంచి మీకు ఆ కమిట్మెంట్ అనేది రాదు అని చెప్పి మీకు తెలిసినా కూడా మీరు ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోలేక మీరైతే మీ పర్సన్ని పదే పదే ప్రాధేయపడుతూ అడిగేవారనమాట. అంటే కొంతమంది అయితే ఏడుస్తూ కూడా మీ పర్సన్ని రిక్వెస్ట్ చేసుకునేవారు మీ రిలేషన్కి కమిట్మెంట్ ఇవ్వమని, లేదంటే స్టెబిలిటీ ఇవ్వమని. ఈ విధంగా అయితే రిక్వెస్ట్ చేసుకునేవారు అనమాట మీరు మీ person దగ్గరికి వెళ్ళి. బట్ మీ person ఏంటంటే మీ విషయంలో ఎటువంటి యాక్షన్ అనేది తీసుకునేవారు కాదు, చాలా స్ట్రాంగ్ అయితే ఉండేవారు ప్రీవియస్లోని.
ఒక రకంగా చెప్పాలి అంటే మీ person మీ ఎమోషన్స్తో చాలా దారుణంగా ఆడుకున్నారనమాట. అంటే తన ఫ్యామిలీ, తన స్వార్థం, తన ఫినాన్షియల్ సపోర్ట్, తనకి ఎవరైతే మనీ పరంగా సపోర్ట్ చేస్తారో, ఎవరైతే ఎక్కువగా తనకి ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోవడం, మీ ఎమోషన్స్ని పట్టించుకోకుండా ఈ విధంగా అయితే చేసేవారనమాట. అంటే తన లైఫ్లో ఇక్కడ ఫ్యామిలీ are వేరే అదర్ person, లేదంటే మీరు ఎవరిని చూస్ చేసుకోవాలి, ఈ విధంగా తను కన్ఫ్యూజ్లో ఉండి తను ఏదైతే తనకి యూజ్ ఉంటుందో, ఎవరైతే ఫినాన్షియల్గా సపోర్ట్ చేస్తారో, ఎవరైతే తనకి సపోర్ట్గా అంటే అన్ని రకాలుగా తనకి కెరియర్ పరంగా కూడా బాగుంటుందో అని అనుకుని వాళ్ళకి ఈ వ్యక్తి అయితే ఇంపార్టెంట్ ఇచ్చారనమాట. ఇక్కడ ఏంటంటే ఈ వ్యక్తి తన అవసరాలు ఉన్నంత వరకు మీతో చాలా జెన్యున్గానే ఉన్నట్టు నటించారు. అంటే మీతోటే తన లైఫ్ అన్నట్టు మీకు చెప్పడం కానీ, మిమ్మల్ని నమ్మించడం కానీ తన మాయ మాటలతో ఈ విధంగా అయితే చేశారనమాట. బట్ అవన్నీ కూడా మీరు నిజం అని చెప్పి అనుకుని పూర్తిగా మీరు మీ పర్సన్కి బెండ్ అయిపోయి ఉన్నారు. ఇక్కడ ఏంటంటే మీరు మీ person మీ లైఫ్లోకి రాలేనంత వరకు మీరు కూడా కొన్ని బాధల్లో అయితే ఉన్నట్టు కనిపిస్తుంది. కొంతమంది అయితే ఏంటంటే మీ లైఫ్లో ఏవైతే ఉన్నాయో ఆ ఎమోషన్స్ని మీరైతే ఫుల్ఫిల్ చేసుకోలేక, బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి అయితే వచ్చారనమాట. ఎప్పుడైతే ఈ వ్యక్తి మీ లైఫ్లోకి వచ్చారో మీ లైఫ్ అనేది పూర్తిగా చేంజ్ అయిపోతుంది. మీ లైఫ్లో ఒక మ్యాజిక్ అనేది ఈ వ్యక్తి వల్ల జరిగింది అని చెప్పి మీరు కూడా చాలా ఊహించుకున్నారు. దానివల్ల మీ person విషయంలో మీరు పూర్తిగా బెండ్ అయిపోయారనమాట. ఎప్పుడైతే మీ person మీ నుంచి మళ్ళీ మూవ్ ఆన్ అయిపోతారో, మీ రిలేషన్ని బ్రేకప్ చేస్తారో ఈ విధంగా భయపడ్డారు. ఇలా జరిగితే కనుక మళ్ళీ మీ లైఫ్లో ఏదైతే చేంజెస్ అయితే వచ్చాయో అవన్నీ కూడా మళ్ళీ మీరు కోల్పోతారు. మళ్ళీ మీ లైఫ్ అనేది మీ person రాకముందు ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా మారిపోతుంది. ఇలా మీరు మీలో మీరే బాధపడి భయపడి మీ పర్సన్కి పూర్తిగా బెండ్ అయిపోయారనమాట. ఒక రకంగా చెప్పాలి అంటే తన వ్యసనాల గురించి, తన చెడు అలవాటుల గురించి, ఇక్కడ మల్టీ రిలేషన్స్ అవ్వచ్చు, అంటే తను ఎమోషన్స్కి ఎటువంటి వాల్యూ అనేది ఇవ్వరనమాట ఈ వ్యక్తి. ఈ వ్యక్తి ఏంటంటే అట్రాక్షన్ అనమాట. ఎవరి లైఫ్లో కన్నా ఈజీగా వెళ్ళిపోతారు అని చెప్పి అనుకున్నాం కదా, అలాంటి వ్యక్తి మీతో ఆడుకుని మిమ్మల్ని ఎమోషనల్గా బాధ పెట్టి మీకు నమ్మక ద్రోహం చేసి ఎన్నుపోటు పొడిచి మీ లైఫ్లో హ్యాపీనెస్ అనేది లేకుండా చేసి ఈ వ్యక్తి అయితే మీ నుంచి వాకౌట్ అయిపోయారు. ఈ వ్యక్తి వల్ల అయితే మీరు చాలా కోల్పోయారనే తెలుస్తుంది. ఎందుకంటే మీరు మీ లైఫ్లో ఏదైతే మ్యాజిక్ చూసారో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాగానే ఆ చేంజెస్ అన్నీ కూడా మీరు కోల్పోవడమే కాకుండా మీరు ప్రీవియస్లో ఏ విధంగా అయితే ఉన్నారో ఈ వ్యక్తి మీ లైఫ్లోకి రాకముందు ఆ హ్యాపీనెస్ను కూడా, అంటే మీ లైఫ్లో మిగిలిన ఆ కొద్ది హ్యాపీనెస్ను కూడా ఈ వ్యక్తి రావడం వల్ల పూర్తిగా కోల్పోయారనమాట. అంత దారుణంగా ఈ వ్యక్తి మీ విషయంలో అయితే బిహేవియర్ చేశారు. బట్ ఇప్పుడు మీ person ఏంటంటే తన లైఫ్లో ఒక చేంజెస్ అనేవి స్టార్ట్ అయ్యాయి. The wheel of fortune వచ్చిందంటేనే changes అనమాట. అంటే కర్మ, కర్మకి సంబంధించి ఈ వ్యక్తి అయితే కర్మను అనేది ఫేస్ చేస్తున్నారనమాట. ఈ వ్యక్తి ప్రజెంట్ అయితే మీ లైఫ్లో ఏ విధంగా అయితే తను బాధ పెట్టి మీ నుంచి వాకౌట్ అయిపోయి వెళ్ళిపోయారో తన లైఫ్లో ఇప్పుడు ఫినాన్షియల్గా అవ్వచ్చు, లేదంటే కెరియర్ పరంగా అవ్వచ్చు, లేదంటే తను ఎవరినైతే నమ్మారో ఇక్కడ ఫ్యామిలీ కనిపిస్తుంది, అలాగే ఇక్కడ వేరే అదర్ రిలేషన్స్ కనిపిస్తున్నాయి. వీళ్ళ వల్ల ఇప్పుడు మీ person కూడా అదే నమ్మక ద్రోహం జరిగిందనమాట మీ పర్సన్కి కూడా. అంటే మీ పర్సన్ని తన అవసరాలకి వాడుకుని ఈ వ్యక్తిని మోసం చేశారు వాళ్ళ లైఫ్లో ఉన్న ఫ్యామిలీ మెంబర్స్ కూడా. ఇక్కడ థర్డ్ పార్టీయే కాదు, తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళు కూడా ఈ వ్యక్తిని అయితే వెన్నుపోటు పొడిచారనమాట. ఇప్పుడు ఈ వ్యక్తి కూడా మీరు ప్రీవియస్లో ఎంత బాధనైతే భరించారో ఇప్పుడు ఈ వ్యక్తి కూడా అంత బాధనైతే భరిస్తున్నారు, అంత కర్మనైతే ఈ వ్యక్తి అయితే ఫేస్ చేస్తున్నారనమాట. చాలా ఎమోషనల్గా ఫీల్ అవుతున్నారు ఇప్పుడు ఈ వ్యక్తి అయితే. చూస్తున్నారు కదా, ఎంత స్ట్రాంగ్ person అయినా కూడా తను ఏదైతే బాధపడుతున్నారో, ఏదైతే కర్మని భరిస్తున్నారో, అనుభవిస్తున్నారో ఆ బాధనైతే దాచుకోలేకపోతున్నారు ఈ వ్యక్తి, కంట్రోల్ చేసుకోలేకపోతున్నారు అనమాట. ఎంత కంట్రోల్ చేసుకోవాలి అని చెప్పి ట్రై చేసినా కంట్రోల్ చేసుకోలేని సిచ్యువేషన్లో ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఉన్నారు. ఇప్పుడు మళ్ళీ మీ person ఏంటంటే తన లైఫ్లో ఒక ఛాన్స్ అనేది తీసుకోవాలి అని చెప్పి అనుకుంటున్నారు. కర్మని ఈ వ్యక్తి అయితే ఫేస్ చేశారు కదా ఇప్పటి వరకు, ఇప్పుడు తన లైఫ్లో ఒక పాజిటివ్ చేంజెస్ అయితే రావాలి అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తి అయితే కోరుకుంటున్నారు. అలాగే ఈ వ్యక్తి కూడా మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు అనమాట. అంటే తను ఏదైతే మీ విషయంలో చేశారో దానివల్ల ఇప్పుడు ఈ వ్యక్తి అయితే ఇంత కర్మ అనేది ఫేస్ చేయవలసి వస్తుంది అని చెప్పి ఇప్పుడు ఈ వ్యక్తికి అర్థమైందనమాట. అర్థమయ్యి ఇప్పుడు మీ లైఫ్లోకి అయితే ఈ వ్యక్తి రావాలా వద్దా అనే ఆలోచనలోకి అయితే వెళ్ళిపోయారు. ఎందుకంటే మీ లైఫ్లోకి వస్తే మేబీ మీరు ఈ వ్యక్తిని యాక్సెప్ట్ చేస్తారో లేదో, ఈ వ్యక్తిని మీరు ఏ విధంగా నిలదీస్తారో, ఏ విధంగా ఈ వ్యక్తితో ఆర్గ్యూ చేస్తారో, ఈ రకంగా ఈ వ్యక్తి అయితే చాలా ఓవర్గా థింక్ చేస్తున్నారని చెప్పి మనకైతే అర్థమవుతుంది. మీ సిచ్యువేషన్ ప్రజెంట్ ఏ విధంగా ఉందనేది కూడా తెలుసుకోవచ్చు. Five of pentacles, okay. Two cards వచ్చాయి. The chariot, the judgement, bottom of the deck four of pentacles. Okay, ఎప్పుడైతే ప్రీవియస్లో మీ పర్సన్తో మీకు డిస్కషన్స్, గొడవలు జరిగి మనీ పరంగా ఇక్కడ ఎక్కువగా మనకి కనిపిస్తుంది, బ్రేకప్ అయ్యిందో, మిమ్మల్ని మీ person ఏంటంటే శూన్యంలో వదిలేసి తన దారి అయితే తను చూసుకున్నారు కదా ప్రీవియస్లోని. బట్ మీరైతే ఇప్పుడు కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అంటే చాలా స్ట్రాంగ్ person లాగా అయితే మీరైతే ఇప్పుడు ఉన్నారనమాట. ఇక్కడ మనకి మీ person మిమ్మల్ని ఈ విధంగానే ఊహించుకుంటున్నారు. అంటే క్యూన్ ఆఫ్ స్వార్డ్స్ అంటే చాలా స్ట్రాంగ్గా అయితే మీరు ఉన్నారు అని చెప్పే మీ person అయితే అనుకుంటున్నారు కదా. సేమ్ ఇప్పుడు మీరు కూడా కింగ్ ఆఫ్ స్వార్డ్స్ అంటే అంతే స్ట్రాంగ్ person లాగా అయితే ఉన్నారనమాట. ఏవైతే మీ లైఫ్లో ఎమోషన్స్ ఉన్నాయో వాటిని ఫుల్ఫిల్ చేసుకోవడానికి మీకు మీరే ప్రయత్నాలు అయితే చేసుకుంటున్నారు ఇక్కడ. అంటే మీ లైఫ్కి మీరే జస్టిస్ అనేది చేసుకుంటున్నారనమాట. అంటే మీ లైఫ్లో ఏదైతే జరిగిందో ఆ చెడునంతా కూడా వదిలేసి మీ లైఫ్ అనేది సక్సెస్ చేసుకోవాలి అని చెప్పి మీరైతే అనుకుంటున్నారు. మీ లైఫ్లో ఏదైతే ఎమోషనల్గా మీరు బాధపడ్డ సిచ్యువేషన్స్ ఉన్నాయో వాటిలన్నింటినీ కూడా దూరం పెట్టి మీరైతే మీ లైఫ్లో అయితే హ్యాపీగా అయితే ఉన్నారనమాట. ఎందుకంటే మీరు మీ లైఫ్లో స్ట్రాంగ్ పర్సన్లా ఉండాలి, అలాగే మీ కెరియర్ విషయంలో మీరైతే స్ట్రాంగ్గా ఉండాలి. అలాగే కొంతమంది అయితే ఇక్కడ మీ కెరియర్ గురించి మీరు ట్రావెల్ చేయడం కానీ, అంటే ఫినాన్షియల్గా మీరు సెటిల్ అవ్వడానికి ట్రావెల్ చేయడం కానీ, జాబ్ పర్పస్ మీద, కెరియర్ పర్పస్ మీద కూడా జరుగుతుంది. ట్రావెల్ కూడా చేస్తున్నారనమాట. అంటే మీ లైఫ్కి మీరు ఒక మంచి నిర్ణయం అనేది తీసుకున్నారు. అంటే మీకు మీరే జడ్జిమెంట్ అనేది చేసుకుని మీ లైఫ్లో మీరు ఎలా ఉండాలి, ఎంత స్ట్రాంగ్గా ఉండాలి, అంటే మీ నీడే మిమ్మల్ని చూసి భయపడే విధంగా మీరు ఉండాలి అని చెప్పి మీరైతే నిర్ణయం తీసుకుని ఉన్నారనమాట. ప్రజెంట్ అయితే మీ లైఫ్కి ఎవరో న్యాయం చేయడం కాదు, నా లైఫ్కి నేనే న్యాయం చేసుకోవాలి అన్నట్టుగా అయితే ఇప్పుడు ప్రజెంట్ అయితే మీరు ఒక మంచి నిర్ణయం అనేది తీసుకుని మీ లైఫ్లో మీరైతే హ్యాపీగా అయితే లీడ్ చేస్తున్నారు.
అంటే ఏవైనా కూడా మీరు చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారనమాట. అంటే ప్రీవియస్లో ఏ విధంగా అయితే ఎదుటి వ్యక్తికి బెండ్ అయిపోయి ఉన్నారో ఆ విధంగా ఉండకుండా మీరైతే ఇప్పుడు స్ట్రాంగ్గా ఉంటున్నారు. స్ట్రాంగ్గా కూడా ఆలోచనలు అనేవి ఉన్నాయన్నమాట మీవి. ఇప్పుడు ఈ విధంగా అయితే మీ సిచ్యువేషన్ అనేది ఉంది. అంటే ఈ రకంగా మిమ్మల్ని శూన్యంలో చీకటిలో వదిలేసిన మీ లైఫ్ని మీకు మీరే ఈ రోజుని ఈ విధంగా అయితే చేసుకున్నారనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా ఫ్లవర్స్. మీ లైఫ్లో మీరు సక్సెస్ అనేది మీరు ఇప్పుడు ప్రజెంట్ అయితే చూస్తున్నారు. ఇప్పుడు మీరు ఎవరి గురించి కూడా ఆలోచించట్లేదు అనమాట. ప్రీవియస్లో మీ లైఫ్లో ఏదైతే జరిగిందో వాటి గురించి, మీ person గురించి కూడా మీరు ఆలోచిస్తలేదు. ఇప్పుడు మీ లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో మీరైతే హ్యాపీగా ఉంటున్నారనమాట. అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు, వాళ్ళతో మీరైతే హ్యాపీగా ఉంటున్నారు. మీ person అయితే కర్మ అనేది ఫేస్ చేస్తున్నారనమాట. అంటే మీరు ఏ లో ఎనర్జీలో అయితే ఫాస్ట్లో ఉన్నారో మీ person ప్రజెంట్ అయితే ఆ ఎనర్జీలోకి అయితే వచ్చారనమాట. ఇప్పటి వరకు మీ person హై ఎనర్జీలో ఉన్నారు మీకన్నా, బట్ మీ person time అనేది ఎండ్ అయిపోయింది అనమాట. మీరు మీ person కన్నా లో ఎనర్జీలో ఉన్నారు కదా ఇప్పటి వరకు, బట్ ఇప్పుడు మీ time అనేది స్టార్ట్ అయ్యింది. మీ లైఫ్లో మీరు సక్సెస్ అనేది చూడబోతున్నారు అని చెప్పి మనకి యూనివర్స్ కూడా చెప్తున్నారనమాట. ఏంజల్స్ మీకు ఎటువంటి గైడెన్స్ ఇస్తారో తెలుసుకోవచ్చు. ఓకే, మీ లైఫ్లో మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని క్షమించి వదిలేయండి. ఇప్పుడు మీరు ఏ సిచ్యువేషన్లో అయితే ఉన్నారో ఆ సిచ్యువేషన్ అంతా కూడా ఇంప్రూవ్ అవుతుంది. చెప్పాను కదా, మీ person time అనేది ఇప్పటి వరకు ఏదైతే తను ఎంజాయ్ చేశారో అది ఎండ్ అయిపోయింది. ఏదైతే మీరు బాధపడ్డారో ఆ బాధ కూడా మీకు ఎండ్ అయిపోయి ఆ వ్యక్తి ఆ బాధ అనేది ఇప్పుడు ఫేస్ చేయవలసిన సిచ్యువేషన్ అనేది తన లైఫ్లోకి అయితే వచ్చింది. ఇప్పుడు మీ లైఫ్ మంచి నిర్ణయం అనేది తీసుకుని మీరు హ్యాపీగా మీ లైఫ్లో మీరు సక్సెస్ పొందుతూ మీ లైఫ్కి మీరు జస్టిస్ చేసుకునే అవకాశం అనేది యూనివర్స్ మీకు కల్పించబోతున్నారనమాట. ఇప్పుడు ఏదైతే మీరు ఫేస్ చేస్తున్నారో ఆ సిచ్యువేషన్ అంతా కూడా మీకు ఇంప్రూవ్ అవుతుంది. ఎస్, సక్సెస్ అనేది మీరు చూడబోతున్నారు మీ లైఫ్లో.
పాజిటివ్గా ఆలోచించండి, నెగిటివిటీని వదిలేయండి అని చెప్పి ఏంజల్ అయితే చెప్తున్నారు. ఎస్, పాజిటివ్గా ఉండండి. ఎస్, మీకు ఎటువంటి హెల్ప్ అయినా కావాలి అంటే మీ లైఫ్లో మీకు ఇంపార్టెంట్ ఇచ్చే పర్సన్ని మీరు హెల్ప్ అయితే అడగండి అని చెప్పి ఏంజల్ అయితే చెప్తున్నారు. ఓకే, మీ లైఫ్ మళ్ళీ ఇక్కడ నుంచి రికవరీ అనేది అవబోతుంది అని చెప్పి ఏంజల్ అయితే చెప్తున్నారు. యాక్షన్. మీ లైఫ్లో మీరు స్టక్ అయిపోయి ఉండకుండా మీరు మీ లైఫ్ కోసం మీరైతే యాక్షన్ తీసుకోండి అని చెప్పి ఏంజల్ అయితే చెప్తున్నారు. ఓకే, చాలా పాజిటివ్ రీడింగ్ వచ్చింది. ఎందుకంటే మీ person ఇప్పుడు ఆ కర్మను అనేది ఫేస్ చేయబోతున్నారనమాట. ప్రీవియస్లో మీరు ఎంత బాధనైతే మీరు భరించారో ఇప్పుడు మీ person అంత బాధను అనేది భరిస్తున్నారు. మనకి వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వచ్చింది, కర్మకు సంబంధించిన కార్డ్ అనమాట. ఇప్పుడు మీ లైఫ్లో మీరైతే మంచి నిర్ణయాలు తీసుకుని సక్సెస్ అనేది మీరైతే చూడబోతున్నారు. మనకి ఏంజల్స్ కూడా సేమ్ అదే సజెషన్, అదే గైడెన్స్ అయితే ఇచ్చారు. అందరూ కూడా తప్పకుండా క్లైమ్ చేసుకోండి. మీ లైఫ్లో మీరు సక్సెస్ సాధించాలి, మంచి నిర్ణయాలు తీసుకోవాలి, మీ లైఫ్కి మీరు జస్టిస్ చేసుకోవాలి అని చెప్పి మీరు యూనివర్స్కి అయితే మేనిఫెస్ట్ చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఇది జనరల్ రీడింగ్ కాబట్టి అందరికీ రెజినేట్ అవ్వకపోవచ్చు. ఎంతమందికి రెజినేట్ అయిందో నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.